అనలేదు కదా స్వయంగా వెళ్ళి. నేనేమన్నాను, నిన్న చెప్పిన మాటలు మీకు కూడా గుర్తుంటే, నిన్న చెప్పిన మాటలు నేను ఇటు సాక్షి మీడియాను నేను అడగలేదు, తెలుగుదేశం మీడియా వాళ్ళను నేను అడగలేదు, న్యూట్రల్ మీడియా వాళ్ళని నేను ఎంక్వైర్ చేస్తే అన్న పదం నేను చాలా స్పష్టంగా వాడాను. ఇక వాళ్ళ కళ్ళు నెత్తికెక్కాయి అనుకున్నాను, చెవులు కూడా మూసేసుకున్నారని ఇప్పుడు నాకు అర్థమైంది. మేము న్యూట్రల్ మీడియా వాళ్ళని అడిగాము, న్యూట్రల్ మీడియా వాళ్ళు మాకు చెప్పిన అంశాలనే ప్రజల ముందు పెట్టాము. న్యూట్రల్ మీడియా వాళ్ళు మాకు చెప్పిన విషయం ఏమిటి అంటే, మర్డర్ అయిన వాడు, మర్డర్ చేసిన వాడు ఇద్దరూ వైసీపీ పార్టీకి చెందిన వాళ్ళే. కొద్ది కాలం వరకు కూడా, అంటిల్ వెరీ రీసెంట్లీ కూడా ఇద్దరూ వైసీపీ పార్టీకి చెందిన వాళ్ళే. ఇద్దరు వైసీపీ పార్టీలో ఉన్నప్పుడే వీళ్ళిద్దరికీ విభేదాలు ఉన్నాయి. వైసీపీ పార్టీలో ఉన్నప్పుడే ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకున్నారు. వైసీపీ పార్టీలో ఉన్నప్పుడే ఒకరిని ఒకరు జైల్లో కూడా పెట్టారట. వైసీపీ పార్టీలో ఇద్దరు ఉన్నప్పుడే ఒకరి ఇళ్ల మీదికి ఒకరు కూడా వెళ్ళటం జరిగిందట. ఇద్దరు వైసీపీ పార్టీలో ఉన్నప్పుడే వైసీపీ పార్టీ ఇన్ఛార్జ్ కూడా పంచాయతీ చేయబోయాడు. ఇవన్నీ మాకు లోకల్ మీడియా ద్వారా మేము ఎంక్వైర్ చేస్తే మాకు అర్థమైన విషయం. కాబట్టి ఇది పొలిటికల్ మర్డర్ కాదు. ఇద్దరికి వ్యక్తిగత డిఫరెన్సెస్, వాళ్ళు వైసీపీ పార్టీలో కలిసి ఉన్నప్పుడే నుంచే ఈ డిఫరెన్సెస్ కొనసాగాయి అన్న విషయం మాకు అర్థమైంది. మరి ఇది పొలిటికల్ మర్డరే కానప్పుడు ఒక పార్టీ మొత్తము ఢిల్లీలో ఎందుకు ధర్నా చేస్తున్నారు అని అడుగుతున్నాం. మీరు ఢిల్లీలో ధర్నా చేస్తున్నారు మీ ఉనికి కోసం, మీరు అటెన్షన్ డ్రా చేయడం కోసం, ఇక్కడ అసెంబ్లీని తప్పించుకోవడం కోసం. మరి మీరు ధర్నాలు చేసే వాళ్ళే అయితే ప్రత్యేక హోదా కోసం 5 సంవత్సరాలుగా ఎందుకు ఢిల్లీలో ధర్నా చేయలేదు? మీరు ధర్నాలు చేసే వాళ్ళే అయితే పోలవరం కోసం ఎందుకు ధర్నాలు చేయలేదు? కడప స్టీల్ ఫ్యాక్టరీ సొంత నియోజకవర్గం కదా, మరి దానికోసం ఎందుకు ధర్నాలు చేయలేదు? విశాఖపట్నం స్టీలు మునిగిపోతుంది, క్యాప్టివ్ మైన్స్ కావాలి అని ఆ రోజు ఎందుకు ధర్నాలు చేయలేదు? ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సిన అంశాలు కాబట్టే మేము ప్రశ్నించడం జరిగింది. ఈరోజు మీ సొంత పార్టీ విషయాన్ని ఏదైనా జాతీయ సమస్య అయినట్టు దానికి ఒక పెద్ద పిక్చర్ ఇచ్చి ఢిల్లీ వరకు వెళ్ళి ధర్నా చేస్తున్నారే. మరి ఇక్కడ వరదలు జనాలు మునిగిపోతున్నారు. రేపు నేను కూడా పోతున్నా ఒక ప్రాంతానికి, మరి మీరు ఎందుకు పోవటం లేదు అలాంటి ప్రాంతాలకి? వాళ్ళకు భరోసా కల్పించాల్సిన అవసరం లేదా? తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇప్పటి వరకు ఇది ఇస్తాము కాంపన్సేషన్ అని చెప్పలేదు బాధితులకి. మీరు డిమాండ్ చేయాల్సిన అవసరం మీకు లేదా?
ఇక్కడ అసెంబ్లీ జరుగుతుంది ఒక పక్క, అసెంబ్లీలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వారు రద్దు చేస్తామంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రపోజ్ చేసిన వాడైతే దాని మీద డిస్కషన్ జరపాల్సిన అవసరం లేదా? ఈయన అసలు ఆ యాక్ట్ ఎందుకు పెట్టాలనుకున్నాడో చెప్పాల్సిన అవసరం లేదా ప్రజలకి? ఇది ప్రజాస్వామ్యమేనా? జగన్మోహన్ రెడ్డి గారికి గుర్తుందా? అసెంబ్లీలో బిల్లులు పాస్ అవుతాయి కదా, దాని మీద డిస్కషన్ చేయరంటనా? వీళ్ళకు ఉన్నదే 11 మంది, మరి వీళ్ళు కూడా ప్రశ్నించకపోతే ఇంకా ఎవరు ప్రశ్నిస్తారు? ఇది ప్రజల సమస్య కాబట్టి ప్రజలు ఎన్నుకున్న వాళ్ళు వీళ్ళు.